ఇవాళ మనము ఫర్టిలిటీ బూస్ట్ చేయడానికి గల ఫుడ్స్ ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ కేటగిరీకి వచ్చినట్టయితే లీఫీ గ్రీన్ వెజిటబుల్స్, అంటే ఆకుకూరలు అనమాట. సో ఈ ఆకుకూరల్లో మనకు మినరల్స్, వైటమిన్స్ అండ్ యాంటాక్సిడెంట్స్ అనేవి రిచ్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ సెట్కి వచ్చినట్టయితే మనకు వెజిటబుల్స్, మెయిన్లీ పిగ్మెంటెడ్ వెజిటబుల్స్ గమనించినట్టయితే yellow colour capsicum, red colour capsicum or carrot ఇలాంటి పిగ్మెంటెడ్ ఫ్రూట్స్లో మనకు యాంటాక్సిడెంట్స్ రిచ్గా ఉండడానికి స్కోప్ ఉంటుంది అనమాట. థర్డ్ కేటగిరీకి వచ్చినట్టయితే nuts and seeds. So walnuts కానీ, ఆల్మండ్స్ కానీ, ఆర్ మనకి చియా సీడ్స్ కానీ ఇలాంటివి గమనించినట్టయితే వీటిలో మనకు మినరల్స్తో పాటు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్ కూడా రిచ్గా ఉండడానికి స్కోప్ ఉంటుంది అనమాట. ఇవేంటి అంటే మనకు స్పర్మ్ స్పర్మటోజెనసిస్లో కానీ ఆర్ ఎగ్ క్వాలిటీలో కానీ మనకు ఎఫెక్ట్ చూపించడానికి స్కోప్ ఉంటుంది అనమాట. సో ఫోర్త్ కేటగిరీ మనం తీసుకున్నట్టయితే fruits, mainly fruits like grapes కానీ, ఎనీ కైండ్ ఆఫ్ బెర్రీస్ కానీ ఇవన్నీ కూడా మనకు యాంటాక్సిడెంట్ అండ్ మినరల్ రిచ్ ఉంటాయన్నమాట. అండ్ వైటమిన్స్ కూడా, వైటమిన్ డి ఇవన్నీ కూడా రిచ్ ప్రపోర్షన్లో ఉంటాయి కాబట్టి వీటి వల్ల మనకు స్పెర్మటోజెనసిస్కి ఎఫెక్ట్ ఉంటుంది, అంటే స్పర్మ్ ప్రొడక్షన్లో అండ్ ఎగ్ క్వాలిటీలో కూడా ఇవి రోల్ ప్లే చేయడానికి స్కోప్ ఉంటుంది అన్నమాట. ఫిఫ్త్ కేటగిరీ గమనించినట్టయితే హోల్ గ్రెయిన్స్, అంటే మనకు ఓట్స్ కావచ్చు, క్వినోవా కావచ్చు ఆర్ బ్రౌన్ రైస్ ఇలాంటివి వాడడం వల్ల మనకు బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది కొంచెం తక్కువగా ఉండడానికి స్కోప్ ఉంటుంది అనమాట. And fifth category fish and eggs. Fish, salmon లాంటి variety which is rich in essential fatty acids and eggs కూడా మనకు ఎసెన్షియల్ ఫ్యాటీ యాసిడ్స్లో రిచ్ ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఎగ్ అండ్ స్పర్మ్ ప్రొడక్షన్లో మనకు ఎఫెక్ట్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది కాకుండా మనం ఎలాంటి ఫుడ్స్ స్పెసిఫిక్గా అవాయిడ్ చేయాలి అని చూసినట్టయితే మెయిన్గా ప్రాసెస్డ్ ఫుడ్, ఇప్పుడు బయట బర్గర్లు, పిజ్జాలు and fast food like noodles ఇలాంటివన్నీ తింటూ ఉంటాం కదా. సో వీటిలో ఏంటి అంటే మనకు న్యూట్రియంట్స్ కంటే అదర్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటి వల్ల రెగ్యులర్ కన్సంప్షన్ వల్ల మనకు జనరల్ హెల్త్ అండ్ దాంతోపాటు ఫర్టిలిటీ కూడా అఫెక్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. And mainly quit smoking and reduce the alcohol consumption to social limit. And ఇవన్నీ కాకుండా మనం తీసుకునే ఫుడ్లో కూడా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ ఏవైతే ఇంక్లూడ్ చేసామో జస్ట్ వాటిని మనము తీసుకునే ముందు ప్రాపర్గా వాష్ చేయాలి. అండ్ ప్రిఫరబుల్లీ ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం ద్వారా మనకు పెస్టిసైడ్ ఎక్స్పోజర్ కూడా తక్కువ ఉంటుంది. సో వీటన్నిటి వల్ల మనకు ఫర్టిలిటీ కాకుండా జనరల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది. Thank you.